Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. మహిళా హత్య కేసులో నిందితుడు అరెస్ట్. సీఐ మహేష్ గౌడ్. వివాహేతర సంబంధం ఓ మహిళను కిరాతకంగా హత్య చేసిన కేసులో నిందితుడిని అరెస్ట్ చేసినట్లు సదాశివపేట సీఐ మహేష్ గౌడ్ తెలిపారు. సదాశివపేట పోలీస్ స్టేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మండలంలోని నందికంది గ్రామానికి చెందిన సారా చిన్న లక్ష్మి నలభై, అదే గ్రామానికి చెందిన చెలిమెడ భాస్కర్ నలభై ఐదు నేరస్తుడు మొదటి నుండి మద్యం తాగుతూ జలసాల కలవాటు పడి, సుమారు రెండు సంవత్సరాల క్రితం మృతురాలు చిన్న లక్ష్మీ తను మేకలు మేపుతూ నిరస్తుడు ఉండే ఇంటివైపు వెళ్ళినప్పుడు మాట మాట కలిపి పరిచయం ఏర్పడి, అప్పటి నుండి వారిద్దరూ కలిసి తాగుతూ శారీరకంగా సంబంధం ఉన్నందున, ఇటీవల గత మూడు రోజుల క్రితం ఎంపీడీఓ ఆఫీస్ పక్కన అర్ధరాత్రి కలుసుకుని శారీరకంగా కలవగారీరకంగా కలవగా, వారిద్దరి మధ్య మాట పెరిగి గొడవ రాగా, నేరస్తుడు కోపంలో బండరాయితో తలపై బోధి, విచక్షణ రహితంగా కొట్టి, వివస్త్రను చేసి మెడకుతాడు లాంటి వస్తువు వేసి చంపి ఉంటాడని పోలీసుల తెలిపారు. సదాశివపేట సీఐ మహేష్ గౌడ్ కేసు నమోదు చేసి నిందితుడి కోసం గాలించారు. నిందితుడు ఈ రోజు సంగారెడ్డి చౌరస్తా వద్ద పోలీసులను చూసి పారిపోతుండగా అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు సీఐ మహేష్ గౌడ్ తెలిపారు. ఎస్ఐ కృష్ణగౌడ్, సిబ్బంది పాల్గొన్నారు.
నందికంది గ్రామ గ్రామస్తురాలిగా ఆయన గుర్తుపట్టడం జరిగింది. ఆయన ఫిర్యాదు మేరకు మనము కేసు నమోదు చేయడం జరిగింది. ఆయన ఫిర్యాదులో పేర్కొన్నది ఏంటంటే, ఆ రోజు ఒక ఐదు రోజుల ముందు, దానికి ఐదు రోజుల ముందు ఈ చిన్న లక్ష్మి ఎవరైతే ఉన్నారో తన కూతురు శిరీష అనంతసాగర్లో ఉన్న ఆమె దగ్గరికి వెళ్ళి అక్కడ నాలుగు రోజులు ఉన్న తర్వాత ఆమె ఇరవై ఆరు తారీఖు ఇరవై ఐదు తారీఖు రోజు సాయంత్రం సదాశివపేట పట్టణంకి కూతురుతో పాటు వచ్చి పండగ రేపు ఉన్నందున పనులు అవి తీసుకొని కూతుర్ని సుమారు ఆరు గంటల ప్రాంతంలో సాయంత్రం ఆటో స్టాండ్ దగ్గర అనంతసాగర్ పోవడానికి ఎక్కించిన తర్వాత తను కూడా పనులు తీసుకొని నందికంది గ్రామానికి వెళ్తున్నానని చెప్పి తిరిగి ఆమె పది గంటల ప్రాంతంలో నందికంది గ్రామంకి పోయి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పనులు పెట్టేసి మళ్ళీ నేను సదాశివపేట పట్టణం వెళ్తున్నా అని చెప్పేసి భర్తకు చెప్పి రావడం జరిగింది. తర్వాత ఆమె ఆ ఇంటికి రాలేదు. ఆ తరుణంలోనే మనకు తెల్లారి ఇట్లా తెల్లవారి మనకి ఇట్లా డెడ్ బాడీ ఉందన్న సమాచారం మేరకు మనము ఫిర్యాదు చేసుకొని కేసు నమోదు చేసినాం. కేసు నమోదు చేసిన అనంతరంగా తర్వాత మనకి ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఆ నేరస్థలంలో మనకు లభించిన ఆధారాల ద్వారా మనకి ఈ ఏం జరిగి ఉంటుంది అనేది చూ మనము దర్యాప్తు చేస్తే మనకు ఒక తెలిసింది ఏంటంటే, ఒక చెలిమేడ భాస్కర్ తండ్రి పేరు మానయ్య, వయస్సు సుమారు నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఎస్సీ కులము, మాల. ఈయన కూడా నందికంది గ్రామస్తుడు, లేబర్ పని చేస్తాడు. ఈయన ఈ ఇతను ఆమె పన్నెండు గంటల రాత్రి సదాశివపేట బస్టాండ్ దగ్గర ముందు రోజు ఏదైతే ఆ ఇరవై ఆరు అంటే ఇరవై ఏడు శివ శివరాత్రి అయిన రోజు మా తెల్లారి ఆ తెల్లవారుజామున పన్నెండు గంటలకుంటే ఆమెను కలుసుకొని ఆమెను కలుసుకున్న తర్వాత ఈమెకు ముందే పరిచయం రెండు సంవత్సరాల నుంచి ఈ చిలమడ భాస్కర్కి ఈ ఎవరైతే ఈ చిన్న లక్ష్మి ఆ పరిచయం ఉంది. పరిచయం ఉన్న తరుణంలో ఇద్దరు కలుసుకొని తాగి ఇద్దరు తాగి ఉన్నందున ఆమెను తోలుకొని అటు వెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆమెని శారీరకంగా ఒకసారి అనుభవించడం జరిగింది. తర్వాత అక్కడ ఈ ఎవరైతే ఈ భాస్కర్ ఆ చిన్న లక్ష్మికి కూతురు శిరీషకు కూడా భర్త చనిపోవడంతో నేను ఆమెను కూడా నేను చేసుకుంటా, ఆమెను కూడా ఉంచుకుంటా అని ఆమె చిన్న లక్ష్మితో అనడంతో ఆమె కోపంకి వచ్చి ఈయన్ని బాగా తిట్టడము, కొట్టడానికి రావడం రావడంతో ఇది ఆవేశ కోపోద్రిక్తుడైన ఈ భాస్కర్ ఆమెని పక్కకు తీసుకెళ్ళి ఆ మట్టి రోడ్లకి తీసుకెళ్ళి ఆ జూనియర్ కాలేజ్కి వెళ్ళే రోడ్లకి తీసుకెళ్ళి ఆమెని బట్టలు అంటే దారుణంగా బట్టలన్నీ చింపేసి దూరం పడేసి కసిగా ఆమెని మానభంగం చేసి తర్వాత ఆమె బతుకుంటే నా పేరు అది చెప్తుందని చెప్పేసి ఆమెని రాయితోటి తలపై కొట్టి తర్వాత ఆమెని మళ్ళీ ఆ చీరతోటే గొంతుకు ఉరివేసి చంపేయడం జరిగింది. అనంతరం ఆమె దగ్గర ఉన్న ఏదైతే ఈ నకిలీ పుస్తెల తాడు అండ్ దిద్దులు, అట్టగొలుసు, ఆమె ఫోను ఇవన్నీ కూడా తీసుకొని పోవడం జరిగింది. తీసుకొని పోయిన తర్వాత అవి ఇంట్లో దాచిపెడుతున్నానని చెప్తున్నాడు. తర్వాత మనం ఈ ఎవరైతే మళ్ళా ఇతన్ని ఈ సమాచారం మేరకు మనం ఐడెంటిఫై చేసిన తర్వాత ఈరోజు సంగారెడ్డి చౌరస్తాలో ఇతన్ని పట్టుకొని రాగా ఇంటరాగేషన్ చెప్తే ఈయన చేసిన నేరం మొత్తం ఒప్పుకోవడం జరుగుతుంది. ఈ భాస్కరు మన నందికంది గ్రామస్తుడే. ఇతను ఇప్పటికి ఒక రెండు మూడు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, విడిపోయినాయి. ప్రస్తుతము ఈమె ఒక టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక ఫాతిమా అనే అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకొని ఆమె పేరు అనురాధగా మార్చుకొని ఆమె ఐదు మంది, వీళ్ళిద్దరికీ ఐదు మంది సంతానము. వాళ్ళు ప్రస్తుతం సదాశివపేటలో ఉంటున్నారు. ఇప్పుడు ఈయన ఏంటంటే ఈ కొంచెం ఈ లేబర్ పని తక్కువ చేసి ఈ తాగుడికి బానిసకు అలవాటై జల్సాలకు అలవాటై ఉన్నాడు. అదే తరుణంలో గత రెండు సంవత్సరాల క్రితం ఇప్పుడు ఎవరైతే సారా లక్ష్మి ఉందో, ఇప్పుడు అక్యూడు నేరస్తుడు ఎవరైతే నందికంది గ్రామంలో రేకుల షెడ్లో ఉంటాడో, అప్పుడు ఆ మేకలు అటు పోతున్న మేకలు మేయడానికి పోతున్నప్పుడు ఈ ఇద్దరు పరిచయమై ఇద్దరికి తాగుడు అలవాటు ఉన్నందున అట్లా ఇద్దరి మధ్య శారీరక సంబంధం అనేది పెరిగి టూ టూ ఇయర్స్ నుంచి మెయింటైన్ అవుతున్నది. ఈ మొన్న మాత్రం రాత్రి ఆల్ ఆఫ్ సడన్గా అక్కడ కలవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఆ కూతురు విషయంలో ఏదైతే గొడవ జరిగిందో ఆ విషయంలో ఆ కోపోద్రిక్తుడై ఆమెని చంపేయడం జరిగింది. ఇంకా రిపోర్ట్ మనకు రిపోర్ట్ కాలేదు ఈయన మీద ఉన్నట్టు. ప్రస్తుతానికైతే ఏమి ఇంకా నిర్ధారణ కాలేదు. ఇంకా దీని దర్యాప్తు ఇంకా ఉంది. ఆ పోలీస్ కస్టడీకి తీసుకొని మనకు ఇంకా దాని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తాం.
ఒక్కడే, ఇది ఎవరి ప్రమేయం లేదు, ఒక్కడే.